ఒక్క ఛాన్స్ అంటే 151 సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ప్రజలు మరొక ఛాన్స్ అడిగితే 11 సీట్లు మాత్రమే ఎందుకు ఇచ్చారంటారు?
ముద్దుల మామయ్య సంగతి అందరికీ, జనాలందరికీ అర్థమైపోయింది. మామయ్య పాదయాత్ర చేసేటప్పుడు అందరికీ ముద్దులు పెట్టి చేతుల మీద బకాసురుడు అనే రాక్షసుడు ఎలా చేతులు పెట్టి జనాల్ని ముంచేశాడో అలాంటి మనస్తత్వం కలిగిన ఈ జగనాసురుడు అనే జగన్ గురించి ఈ జనాలందరికీ కూడా తెలిసిపోయింది. ఎలా తెలిసిపోయిందంటే బోసిడీకే అనే పదానికి గూగుల్ కూడా అర్థం చెప్పలేకపోయింది. మనోడు చెబుతాడు, అసలు ఎవడైనా సరే కన్న కొడుకు వాళ్ళ అమ్మని ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళు అసలు రక్తం మరిగిపోయిద్ది, వాళ్ళు ఏదైనా చేస్తారు. మనోడు జగను అంటాడు బోసిడీకే అంటే అనే పదాన్ని ఆంధ్ర ప్రజలకి కొత్త అర్థం తీసుకొచ్చి గూగుల్కి కూడా నేర్పించాడు. ఇలాంటి పదాలు నేర్పిస్తున్న ఈ జగన్ మావయ్యని ఆడపిల్లలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళు, ఏది నేను పథకం ఇస్తున్నాను, నాకు ఈ ఆడవాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు, అవ్వాతాతలేమో నాకు పెన్షన్లో ఇంటికే పంపించినసరికి ఇంటికే పంపిస్తున్న మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించుకుందామనే ఆలోచన ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. అందువల్ల నేను ఇప్పుడు జనాలకి డబ్బులు ఇస్తున్నాను, నేను కొత్త బూతులు నేర్పిస్తున్నాను, నా కింద ఒక నలుగురు శాఖల మంత్రులు ఉన్నారు, ఆ మంత్రులు ఒక్కొక్కరు కొంతమంది కలిపి బూతులు నేర్పించడం, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంటికి డబ్బులు పంపించి బూతులు నేర్పిస్తే చాలు మళ్ళీ నన్నే గెలిపిస్తారు. 151 సీట్లు ఇచ్చిన జనాభా 175 ఎందుకు ఇవ్వరు, నేను బూతులు నేర్పిస్తున్నాను, ఇంటికి డబ్బులు పంపిస్తున్నాను అనే సంకల్పం కట్టుకున్నాడు. జనాలకి ఏంటంటే అతని బూతులు కానీ అతని డబ్బులు కానీ నచ్చలేదు. అందుకనే 10లోనే క్లీన్ చీట్ చేసేసి భారీగా అతనంటే కొంచెం భయం ఉన్నా సరే భయంతో కూడిన అభిమానంతో మనోణ్ణి ముంచేసి జగను జనాల మీద ఎలా అయితే చేయిబెట్టాడో ఓటు అనే ఆయుధం చేత జగన్ మీదే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చేయిబెట్టి జగన్ని పాతాళానికి తొక్కేశారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక ఎప్పుడైనా సరే ఏ సభలో అయినా సరే జగన్మోహన్ రెడ్డి చెప్పింది నా వెంట్రుక పీకలేరు, ఒక ముఖ్యమంత్రి వాడిన భాష. అంటే నీ అమ్మ మొగుడు చెప్పాడా, ఈ మాట నేను అడగకూడదు, నీ అమ్మ మొగుడు చెప్పాడా అంటూ ఒక మంత్రి మాట్లాడిన విషయం. ఇంకా చూస్తే కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఒక స్పీకర్ అయ్యండి లకారం భాష, తమ్మినేని సీతారాం. మరి ఇలా మాట్లాడిన వీళ్ళందరూ గడిచిన వారం రోజులుగా ఏమైపోయారు అంటారు?
ఇప్పుడు ఆ బూతులు గుర్తు తెచ్చుకుంటే బూతులు తిట్టడంలో నేను ప్రొఫెసర్నండి. నేను ఆ బూతులు తల్లి దగ్గర నుంచి పుట్టిన పిల్లదాకా మొదలు పెడితే వాళ్ళు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో కూడా తెలియదు. నాకేందంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి మేము ఆ బూతులు తిట్టలేము ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళనైతే. అయితే విషయం ఏంటంటే వాళ్ళ బూతుల వల్ల కానీ వాళ్ళ ప్రవర్తన వల్ల కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా విరక్తి పుట్టింది. వెంట్రుకు కూడా పీకలేడు సీఎం స్థాయిలో ఉన్న అతను జగన్మోహన్ రెడ్డి వెంట్రుకు కూడా పీకలేడు. నన్ను నా తల్లిని ఇలా అన్నారు నన్ను అని చెప్పి జనాలకి చెప్పటం, గులకరాయి డ్రామాలు ఆడటం, ఈ డబ్బులు ఇస్తే చాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా వెర్రి మాలోకాల్లాగా నాకు మళ్ళీ ఓట్లేస్తారు, మళ్ళీ నన్ను గెలిపిస్తారు అని చెప్పి చెప్పటం, మళ్ళీ 3 రాజధానులు అని చెప్పి జనాల్ని మభ్యపెట్టడం, ఇట్లా జగన్మోహన్ రెడ్డి తప్పు మీద తప్పు. ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేలని ఎంపీల మొత్తాన్ని పిలిచి ఎలా అయితే మీటింగ్ పెట్టాడో అలాగ ఒక్క రోజైనా పదవిలో ఉన్నప్పుడు ఒక్క రోజైనా ఎమ్మెల్యేలతో ఎంపీలతో ఒక మీటింగ్ అన్నా పెట్టుకోగలిగాడా? కనీసం జనాలు కలిశాడా? సరే, పాదయాత్ర అప్పుడు అందరికీ ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అని పెట్టాడు. ఆ ఏసీ బస్సులో నుంచి దిగాడా? 75 సంవత్సరాలు ఉన్న మా నారా చంద్రబాబు నాయుడు 3 గంటలు ప్రసంగం ఇచ్చాడు ఎర్రటెండలో. అలాంటి ఆయన సంకనాకినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి సిగ్గురాదు. ఆ త్వరలో నాకిచ్చే ప్రోగ్రాం కూడా మేము పెడతాము. జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రాలో లేకుండా ఉండాలి, ఆంధ్రాలో ఉండాలి. అది జైల్లో ఉండి మా నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి అంటే ఏందో వాడు చూడాలి. చూసి వాడు కుళ్ళి కుళ్ళి నాలుగు గోడల మధ్య చచ్చిపోయేటట్లు ఈ ఆంధ్ర ప్రజలు చేస్తారు ఖచ్చితంగా. అతను జగన్మోహన్ రెడ్డి, నీ పతనం స్టార్ట్ అయింది. నీ పతనం నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే మొదలైంది ముందు, తర్వాత నీ తల్లి నీ చెల్లి రూపంలో స్టార్ట్ అయింది. చివరిగా ఆంధ్ర ప్రజలు నీ తల్లిని చెల్లిని ఎలా తరివేశావో అలాగే ఈ ఆంధ్ర ప్రజల్ని కూడా ఆంధ్ర నుంచి తరివేస్తావు అని చెప్పి దానికన్నా ముందు ఓటు అనే ఆయుధం చేత నిన్ను ఆంధ్రాలో సీఎం జగన్ అనే సీఎం అనే పదవి నుంచి తరిమేస్తేనే ఈ సైకోగాడు మాటింటాడని చెప్పి ఓటు అనే ఆయుధం చేత భారీ మెజార్టీ ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారికి. నువ్వు why not 175 అనే పిచ్చోడి కళలో పిచ్చి కళలు కంటూనే ఉండు. నువ్వు ఆ జైల్లో పడుకొని నీ కళలు కనటం, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చూసి నువ్వు కుళ్ళి కుళ్ళి చావటం ఇది గ్యారంటీ. నీ పక్కన ఉన్న ఆ బూతుల మంత్రులు, బూతుల ఎమ్మెల్యేలు ఇక ఎవరి కాళ్ళు పట్టుకుంటారో ఆ వాడు సన్నాసి, ఆ సన్నాసిగాడు ఉన్నాడు ఒకడు. వస్తున్నాం రా రేపు అటు గుడివాడే వస్తున్నాం, గన్నవరంలో ప్రమాణ స్వీకారం ఉంది, వికలాంగుల విభిన్న ప్రతిభావంతులం వస్తున్నాం నా కొడక, నీ ఇంటి ముందు నా కొడక నువ్వు ఇంట్లో ఉండు, నువ్వు నీ ఇంటి ముందు గుంటూరు నుంచి వచ్చి కొడక నీ ఇంట్లో అప్పుడు అడుగు నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద.
ఏంది అంత కోపం ఏంది అతనికి?
చంద్రబాబు నాయుడు గారి సంకనాకినోడండి కొడాలి నానిగాడు. వాడి పేరు నేను అసలు ఎత్తకూడదు అనుకుంటున్నా. వాడు అసలు ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. వాళ్ళ ఫ్యామిలీని అంటున్నాడు, నారా చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు, మా అమ్మ భువనేశ్వర అమ్మగారిని అంటున్నాడు, నా అన్న లోకేష్ అన్నని ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. వాడు అసలు బూతులు తిట్టడంలో మేము తిట్టలేమండి. మాకు పని చేయింది కాళ్ళొక్కటేనండి, నోరు బ్రహ్మాండంగా పనిచేసిద్ది. వాడిని తిట్టాలంటే వాడి తల్లి కాన్నించి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ మొదలు పెట్టుకొని తిడితే ఎంతసేపు అండి వాడు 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 పిచ్చి నా కొడుకు లాగుంటాడు. అసలు వాడు మాట్లాడే భాషేనండి.
యాడ నిన్న ఏదో మాట్లాడుతున్నాడు కదా, మా మీద దాడి చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదు, పోలీసులు కూడా మా వాళ్ళ పని వాళ్ళు చేయట్లేదు అంటున్నాడు కదా మరి KodaliNani.
ఇది ట్రైలరే, ఇది పిచ్చి అసలు వాడికి ట్రైలరే ఇది. ఇంకా ముందుందిరా కొడాలి నాని నీకు. మీరు స్టార్ట్ చేసిందే కదరా ముందు, మీరు మీ జగను మీరంతా కలిసి స్టార్ట్ చేసిందే కదా. ఇట్లాంటి ప్రోగ్రాంలు మేము నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో స్టార్ట్ చేసినట్టయితే అసలు మీరు ఉండేవాళ్ళారా? ఆయన అసలు ఒక సైగ చేసినా సరే అసలు మీ బ్రతుకులు ఏమయ్యాయో చూసుకోండి. అసలు నీకు టికెట్ ఇచ్చిన తండ్రి లాంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నువ్వెన్ని మాటలన్నావో నీ నోరు పడిపోదేరా నానిగా, కొడాలి నానిగా.
ఈ శాంతి ప్రవచనాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటున్నారు ఈ వైసీపీ నాయకులందరికీ?
కొడతారని కొడతారు. ఆంధ్ర నుంచి ప్రజల్ని, ఆంధ్ర నుంచి జనాలందరూ కలిసి వాళ్ళని తరిమి తరిమి కొడతారని చెప్పి భయం వేసి వాళ్ళు ఇక ఈ శాంతి ప్రవచనాలు అసలు ఇక ఏందోలే ఇక భయపడ్డారండి వాళ్ళు. ఈ భారీ మెజార్టీ ఎప్పుడైతే చూశారో ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఇంట్లో ఆడోళ్ళు కప్పుకున్నట్టు దుప్పట్లు ముసుగేసుకొని కప్పుకొని నారా చంద్రబాబు నాయుడు గారు అనే చలి జ్వరం పట్టుకుంది వాళ్ళకి. చలికాలం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఆ చలి జ్వరం పట్టుకొని ప్రజలు మమ్మల్ని ఏమైనా చేస్తారేమో, పోలీసులు మమ్మల్ని రక్షించండి. అసలు పోలీసులకి వైసీపీ అనే యూనిఫామ్ వేసిందే జగన్మోహన్ రెడ్డి. ఆ రెడ్డి అని కూడా అన్నావు జగను ఆ వైసీపీ అనే యూనిఫాము తీసేసాము. ఇప్పుడు మేము ఆ ఎస్పీలకు కానీ ఐజీలకు కానీ పోలీసులందరికీ ఆ యూనిఫామ్ తీసేసి మీరు పోలీసులు, మీరు యథావిధిగా మీ వృత్తి మీరు చేయండి అని నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మళ్ళీ స్వేచ్ఛను కల్పించాడండి. పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చారు. వీళ్ళిద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలోకి నడిపిస్తారు. మరియు ఈ వైసీపీ తొత్తు నా కొడుకులని, బూతులు తిట్టే నా కొడుకులని కూడా దారిలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్నారో వాణ్ణి డ్రాయర్ మీద గుడివాడలో నిలబెట్టే కార్యక్రమం కూడా త్వరలోనే జరుగుతుంది. రెడ్ బుక్ కూడా రేపు ప్రమాణ స్వీకార రోజు మా లోకేష్ అన్నగారు ఏం చెప్తారా ఏం చెప్తారా అని ఎదురు చూస్తున్నాము. కొన్ని వేల మందిగా విభిన్న ప్రతిభావంతులం కూడా రేపు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి బయలుదేరి వెళ్తున్నాం. ఆ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయా, ఎవరెవరికి గరుడ పురాణంలో ఎవరెవరికి ఏ ఏ శిక్షలు వేస్తారో అలాంటి రెడ్ బుక్లో కూడా నారా లోకేష్ అన్నయ్య ఎలాంటి శిక్షలు వేస్తారు, ఎవరెవరు పేర్లు ఇస్తారు అని చెప్పి మాకు అత్యుత్సాహంగా ఉంది. దానికోసమైనా మేము ప్రమాణ స్వీకారానికి వెళ్ళాలని ఆశగా ఉన్నాం, బయలుదేరి వెళ్తున్నాం.